Megastar Chiranjeevi Godfather movie తెలుగుతో పాటు హిందీలో ఒకేసారి రిలీజ్ అన్నారు. కానీ అదే జరగట్లేదట. నటసింహం బాలయ్య సడన్ గా పవన్ కళ్యాణ్ మీద ప్రశ్నల వర్షం కురిపించబోతున్నాడు. Mani Ratnam team Ponniyin Selvan part one విడుదలకు ముందే పార్ట్ టూ రిలీజ్ డేట్ ప్రకటించేసింది. ఇలా ఈ వీక్ అంతా కిక్ ఇచ్చే సినిమా అప్డేట్స్ తో సందడిగా కొనసాగనుంది.
గాడ్ ఫాదర్ మూవీ వచ్చే నెల ఐదున రిలీజ్ కాబోతోంది. కాకపోతే హిందీలో మాత్రం విడుదల కావట్లేదట. దీపావళికే విడుదల చేస్తారట. కారణం సల్మాన్ తన పాత్రకి డబ్బింగ్ చెప్పే అవకాశం లేకపోవటం. కిసీకా భాయ్ కిసీకా జాన్ షూటింగ్తో బిజీ అయిన సల్మాన్ వన్ మంత్ తర్వాతే ఫ్రీ అవుతాడని, అప్పుడే గాడ్ ఫాదర్ డబ్బింగ్కి అందుబాటులోకి వస్తాడని తెలుస్తోంది. అందుకే గాడ్ ఫాదర్ సౌత్లో వచ్చే నెల ఐదు, హిందీలో దీపావళికి విడుదల అంటున్నారు. ఇక నటసింహం బాలయ్య టీం మాత్రం దీపావళికి కొత్త టీజర్ని, సరికొత్త పోస్టర్ని లాంచ్ చేయబోతున్నారు. గోపిచంద్ మలినేని తర్వాత అనిల్ రావిపూడితో సినిమా చేయనున్న బాలయ్య ఆ తర్వాత పూరి జగన్నాథ్ మేకింగ్లో ఓ మూవీ చేసే అవకాశం ఉందట. అలానే అన్స్టాపబుల్ కొత్త సీజన్లో పవర్ స్టార్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాడట బాలయ్య. ఇక కింగ్ నాగార్జున మాత్రం the ghost తర్వాత మూడు నెలలు ఫుల్ రెస్ట్ అంటున్నాడు. బిగ్ బాస్ హోస్టింగ్ తోనే టైం గడపబోతున్నాడు. విశ్వక్సేన్ మూవీలో దేవుడి పాత్ర వేసిన వెంకీ ఇప్పుడు కొత్త మూవీని పట్టాలెక్కించబోతున్నాడు. సల్మాన్ మూవీ కిసీకా భాయ్ కిసీకా జాన్తో తన పాత్ర తాలూకు షూటింగ్ పూర్తి చేశాడు. కోలీవుడ్ స్టార్ విజయ్తో వంశీ పైడిపల్లి తీస్తున్న మూవీ వారసుడు. ఇది అక్టోబర్ ఇరవై మూడులోగా పూర్తవుతుందట. ఆ తర్వాతే నవంబర్ ఫస్ట్ వీక్లో Vikram fame Lokesh Kanagaraj cinema sets పైకి వెళ్తుందట.